నమస్కారం. Telugu Cinema ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లిన మన దర్శకధీరుడు రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి చరిత్రను సృష్టించడానికి సిద్ధమవుతున్నాడు. SSMB ట్వంటీ నైన్ పేరు వినగానే మనసులో ఏదో తెలియని ఉత్సాహం.
ఇది మన మహేష్ బాబు అంటే ఇంతవరకు ప్రపంచంలో ఎవ్వరు కూడా అటెంప్ట్ చేయలేదు.
ఇప్పటి వరకు
పదివేల స్క్రీన్స్, పదివేల కోట్ల టార్గెట్, నూట ఇరవై దేశాలలో పదివేల కోట్ల టార్గెట్. ఇది Rajamouli master mind. So S S M B twenty గురించి, SSMB twenty nine గురించి సూపర్ అప్డేట్ వచ్చింది. సో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం, చివరి వరకు చూడండి. మన super star Mahesh Babu first time ఒక పాన్ ఇండియా లెవెల్లో యాక్ట్ చేస్తుండు. ఈ సినిమా గ్లోబల్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఈ సినిమా ఎలా ఉంటుందా, విజువల్స్ ఎలా ఉంటాయి, రాజమౌళి ప్లాన్ ఏంటిది అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్పుకుందాం, చివరి వరకు చూడండి.
ఏ భారతీయ సినిమాకు సాధ్యం కాని రీతిలో SSMB twenty nine budget పన్నెండు వందల కోట్ల బడ్జెట్ అని ఒక అంచనా వేశారు. సో అది మాత్రమే కాదు, చిత్ర బృందం ఏకంగా రూపాయలు పదివేల కోట్ల కలెక్షన్ టార్గెట్ను పెట్టుకుందని. పదివేల కోట్లు అంటే ఊహించుకోవడానికి చాలా పెద్ద టార్గెట్. ఈ భారీ టార్గెట్ అందుకోవడానికి రాజమౌళి మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధమైంది. ఈ సినిమాను దాదాపు నూట ఇరవై దేశాల్లో విడుదల చేయబోతున్నారట. ఈ సినిమా టీం కెన్యా ప్రభుత్వం అధికారులతో జరిపిన మీటింగ్ నూట ఇరవై దేశాల విడుదల వార్త అధికారంగా రావడంతో మరింత సంచలనం క్రియేట్ చేసింది. పదివేల కోట్లు వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా రాజమౌళి లాంటి విజనరీ డైరెక్టర్, మహేష్ బాబు లాంటి గ్లోబల్ స్టార్ కలిసిన వస్తే ఏదైనా సాధ్యమే అని ప్రేక్షకులు నమ్ముతున్నారు. బాహుబలి RRR తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబుతో కలిసి Indian Cinema స్థాయిని మరోసారి పెంచడం ఖాయం. ఒక అద్భుతమైన అడ్వెంచర్ కథాంశం, హాలీవుడ్ స్థాయి విజువల్స్, ప్రపంచవ్యాప్తంగా ప్రచారం ఇవన్నీ కలిస్తే SSMB ట్వంటీ నైన్ నిజంగానే పదివేల కోట్లను దాటడం పెద్ద కష్టం కాదని సినీ విశ్లేషకులు అంటున్నారు. Globetrotter అనే ట్యాగ్ లైన్తో వస్తున్న ఈ సినిమా భారతీయ సినిమా చరిత్రలో కొత్త రికార్డులను సృష్టించడం ఖాయం. మరి మీరేమంటారు? ఇది S S M B twenty nine mania. So డెఫినెట్గా సాధిస్తుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి, ఎందుకంటే ఈ సినిమా వేరే లెవెల్లో ఉండబోతుంది. సో ప్రతి ఊహకు అందని విధంగా ఈ సినిమా కలెక్షన్ రాబోతుంది. సో అది ఎంతవరకు మీరే ఒక అంచనా వేయండి. So Rajamouli Rajamouli plan work out అవుతుందా లేదా చెప్పండి.
సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్లో SSMB twenty nine అని కామెంట్ చేయండి, లేదా కలెక్షన్స్ టెన్ థౌజండ్ క్రోర్స్ అని కామెంట్ చేయండి. జై SSMB twenty nine.